అస్సలం అలైకుం. నా పేరు షేక్ జైనబ్, సౌమ్య జాను కాదు, Soumya Janu it's my industry name. Thank you, thank you so much. Eid Mubarak అందరికీ. ఆ, మా ఇంటికి వచ్చిన గెస్ట్లందరికీ thank you so much. ఎందుకంటే నేను పిలవగానే అందరూ ఎవ్రీ ఇయర్ వస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ ట్రీట్ ఇవ్వాలి ఏదో రకంగా, సో భోజనం పెట్టాలి అని అనుకుంటున్నాను. కానీ మా ఫెస్టివల్ కాబట్టి సో నేను స్పెషల్గా అందరినీ ఇన్వైట్ చేసి లంచ్ ఇస్తున్నాను. Thank you, thank you so much అందరికీ. One second, Eid Mubarak.
అందరికీ ఈద్ ముబారక్ అండి. ముస్లిం సోదరి సోదరీమణులందరికీ కూడా ఈద్ ముబారక్, ramzan శుభాకాంక్షలు.
అందరికీ ఈద్ ముబారక్. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని అన్ని దేవుళ్ళని మొక్కుకుంటూ ప్రార్థిస్తూ, సౌమ్యజాను ఈరోజు మాకు ఈద్ లంచ్ ఇస్తుంది. సో ఆ సందర్భంగా మేమందరం ఇక్కడికి వచ్చాం. Be happy, good luck.
Ramzan శుభాకాంక్షలు సౌమ్య జాను.
Thank you, thank you so much.
Wish you good luck, enjoy the day.
Thank you.
మా గురించి కూడా ప్రేయర్ చేయి, మీ అమ్మ నాన్న అందరూ బాగుండాలి, మన ఇండస్ట్రీ కూడా బాగుండాలని.
తప్పకుండా, తప్పకుండా.
Once again Ramya Janu,
Thank
happy Ramzan.
thank you,
హైదరాబాద్లో ఎన్ని ఎన్ని ఇన్విటేషన్స్ వచ్చినా కూడా సౌమ్య జాన్ దగ్గరికి ఫస్ట్ వస్తామండి. ఇక్కడున్న స్పెషల్స్ ఏంటంటే <clears throat> చెప్పను నేను. మీరు ఈ ఇంటర్వ్యూ తర్వాత డైరెక్ట్గా మీరు వెళ్ళి షూట్ చేయండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి మీరే మీ కెమెరా అటువైపు తిప్పుకొని చూడండి. క్రేజీ. హైదరాబాద్లో ఎక్కడ, హైదరా not only Hyderabad, ఏ నేను ఇండియాలో ఎక్కడున్నా కూడా ఈరోజు ఇక్కడే ఉంటా. So.
thank you Vijay, thank you so much.
Hi, అందరికీ నమస్తే. నేను కాసర్ల శ్యామ్ గేయ రచయిత. ముందుగా అందరికీ ఈద్ ముబారక్. ఈ పవిత్ర ramzan మాసం ముగించుకొని అద్భుతంగా ఈ పండుగ జరుపుకున్నందుకు మేము ఇప్పుడే మా సౌమ్య జాను వీళ్ళ ఆతిథ్యానికి రావడం జరిగింది. ఎంతమంది ఎంతమంది అసలు నేను మొట్టమొదటిసారి రావడం. ఒక మంచి మిత్రురాలు మా సర్కిల్లో, నేను ఎప్పుడు అంటుంటాను ఒక సర్కిల్లో ఒక అమ్మాయి ఒక మంచి మిత్రురాలు ఉండాలని చెప్పి. ఎంతమంది ఆతిథ్యానికి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది, చాలా సంబరంగా ఉంది. మరొకసారి అందరికీ ఈద్ ముబారక్.
Hi, this Arjun Kalyan. Hybiz T V ప్రేక్షకులందరికీ ramzan శుభాకాంక్షలు. అండ్ ఇవాళ నేను సౌమ్య జాను వాళ్ళ ఇంటికి వచ్చాను ఆ, ఇఫ్తార్ విందుకి. So she's a very good friend, చాలా బాగా ట్రీట్ చేసింది మా అందరినీ. నాతో పాటు చాలా ఫ్రెండ్స్ వచ్చారు. So we had really good time.
Hello అండి, నేను మీ black star Shani Solomon. First of all Eid Mubarak. ఈరోజు ఇఫ్తార్ కోసానికి నేను సౌమ్య జాను దగ్గరికి వచ్చాను. It is very nice and fantastic time with all celebrities and actors అందరం గ్యాదర్ అయ్యాము. I'm very happy.
అందరికి నమస్కారం అండి. ఇఫ్తార్ ఫంక్షన్ అంటే సౌమ్య ఇంట్లో ఉండాలి. సౌమ్య ఇంట్లో ఉంటే ఇఫ్తార్ ఫంక్షన్. ఒకే ఒక లేడీ ఒక నూట యాభై మందికి అభిమానులు అందరూ వచ్చేసి విష్ చేసి ఈ గ్యాదరింగ్ మాత్రం ఆ రిసీవింగ్ హాస్పిటాలిటీ ఫెంటాస్టిక్ అండి.